క్లాసు పుస్తకాలు మాత్రమే చదివితే చాలదు. బాల సాహిత్యం ఇత్యాది పుస్తక పఠనం ఉండాలి. న్యూస్ పేపర్స్ పిల్లలు ఖచ్చితంగా చదవాలి. లేకుంటే వాళ్ళల్లో చెప్పలేని వెలితి ఏర్పడుతుంది. నేను అనేక మంది తొమ్మిదవ తరగతి పిల్లల్ని అడుగుతా, మన దేశం పేరేంటి అని. ఆంధ్రప్రదేశ్ అని చెప్పేవాళ్ళు కోకొల్లలు. భారతదేశము, ఇండియా, హిందూస్థాన్, హిందూ దేశం అని చెప్పగలిగిన వాళ్ళు కొద్దిమందే ఉంటున్నారు. కారణం ఏమిటంటే పుస్తకాలు, సిలబస్ రుబ్బుడే కానీ ప్రపంచ జ్ఞానం శూన్యం. దీనికి ఏమిటయ్యా అంటే ఎస్, న్యూస్ పేపర్ కొనాలి. ముద్ద తక్కువ తిన్నా సరే న్యూస్ పేపర్ కొని పిల్లలతో చదివిస్తే వాళ్ళకి కొంత ప్రపంచ జ్ఞానం అబ్బుతుంది. న్యూస్ పేపర్ని వాడి దాన్ని అమ్మేస్తే ఆ చెత్తలో అమ్మినా సగం డబ్బులు రికవర్ అవుతాయి. ఒక్కోసారి పూర్తి డబ్బులు కూడా రికవర్ అవుతాయి. అయినా కొనరు. తరువాత విలువలతో కూడిన విద్య కావాలి అంటే పుస్తక పఠనం అతిరిక్తంగా ఖచ్చితంగా ఉండాలి. కారణం ఏమిటంటే బాల సాహిత్యంలో అనేక రకాలైన పర్సనాలిటీస్ గురించి చదువుతారు. మూర్ఖుడు తెలివిగలవాడు, దుర్మార్గుడు మంచివాడు, బలవంతుడు బలహీనుడు, ఇలా అనేక రకాల క్యారెక్టర్స్ని పిల్లలు చదివి కథల రూపంలో అర్థం చేసుకుని వాళ్ళకి తెలుస్తుంది ఎవరు ఏమిటి, ఏ రకంగా ఉంటారు, జీవిత సత్యాలు ఏమిటి అని. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం వాళ్ళకి సాహిత్యాన్ని చదివే అవకాశాన్ని ఇవ్వాలి. అంతేగాని రుబ్బి రుబ్బి ఐఐటి లేకపోతే ఇంకేదో ఫోకస్ పెడితే ఐఐటి సీట్ వస్తుందేమో కానీ సంపూర్ణ వ్యక్తిగా మాత్రం వాళ్ళు బ్రతకట్లేదు. అందుకే ఆత్మహత్యలు, తరువాత పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా కుటుంబాల్లో అశాంతి, తల్లిదండ్రులు అంటే లెక్కలేనితనం, వాళ్ళ ఇంటి పట్ల ఏ రకమైన గౌరవం ఉండదు. ఇవన్నీ విలువలతో కూడినవి. ఇవి కావాలి అంటే ఖచ్చితంగా పుస్తక పఠనం, క్యారెక్టర్స్, రకరకాల వ్యక్తుల పర్సనాలిటీస్ గురించి చదివితే ఉంటుంది. మన సాహిత్యం విశిష్టమైంది. ఎన్నో రకాల భావాలు, ఎన్నో రకాల కథలు, రక్తి కట్టించే విషయాల్ని మన సాహిత్యం ద్వారా మన పిల్లలు పొందుతారు. అప్పుడే సంతోషంగా అన్ని రకాలుగా సంపూర్ణ వికాసంతో ఉండగలరు. మనం అసలు సంపూర్ణ వికాసం గురించి ఆలోచన చేయంగా ఏదో రకంగా మార్కులు మార్కులు మార్కులు, బాగా మార్కులు వచ్చి ఏదో చోట సీటు కొడితే చాలు, యంత్రంలాగా తయారవుతారు. ఎంతోమంది యాంత్రిక విధానంలో పిల్లలు ఉన్నత చదువులు చదివి వాళ్ళకి పనికిరారు, దేశానికి పనికిరారు, కుటుంబానికి పనికిరారు. కనుక పుస్తక పఠనంతో ప్రపంచ జ్ఞానం అలవాటు చేసుకునే విధంగా చదవాలి.